Welcome back to Singam's Kitchen. Singam's కిచెన్లో టుడే స్పెషల్ దోశ. దోశల పిండి ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రెండు గ్లాసుల బియ్యంని తీసుకోండి. మీరు ఖచ్చితంగా దోశలకి రేషన్ బియ్యంని తీసుకోవాలి, అప్పుడు మనకి దోశలు బాగా వస్తాయి. ఇలా రెండు గ్లాసుల బియ్యంని గిన్నెలో వేసుకున్నాక పావు గ్లాస్ మినపప్పుని వేసుకోండి. అందులోనే కొంచెం మెంతులు వేసి వీటిని ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానినాక దీన్ని మిక్సీ జార్లో వేసి సరిపడా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక లోతు గిన్నెలో వేసుకోవాలి. ఇలా మిగతా బియ్యాన్ని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని మూత పెట్టి ఎనిమిది నుంచి పది గంటల పాటు పులియపెట్టాలి. ఇక్కడ నేను నైట్ పడుకునే ముందు గ్రైండ్ చేసుకొని ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా, ఈ విధంగా పిండి పులిస్తేనే దోశ బాగా వస్తుంది. ఇలా పులిసిన పిండిని కలుపుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ యూస్ చేస్తామో అంత క్వాంటిటీని మరో గిన్నెలోకి తీసుకుందాం. ఇలా తీసుకున్న పిండిలో సరిపడా ఉప్పు, కొన్ని వాటర్ వేసి కలుపుకోవాలి. మరీ చిక్కగా మరీ పల్చగా కాకుండా ఉండాలి. చూడండి, మన దోశ పిండి రెడీ. దోశ వేయడానికి ప్యాన్ బాగా వేడవ్వాలి. ఇలా ప్యాన్ వేడయ్యాక కొన్ని వాటర్ని చల్లండి. ఇప్పుడు దోశ వేయడానికి ప్యాన్ రెడీ. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ప్యాన్ పై వేసి ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. తర్వాత కావాలంటే ఆనియన్స్, కారం, ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలానే మిగతా పిండితో దోశలను వేసుకోవాలి. ఈ దోశలని పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే do like, share, subscribe to our channel.